అది ఎమ్మెల్సీ కవితక చెప్తా ఉన్నది. మొత్తం మీద రేవంత్ కుటుంబ సంపాదన ఇరవై వేల కోట్లు సంచలన ఆరోపణ చేసిన ఎమ్మెల్సీ కవిత లక్ష ఎనభై వేల కోట్ల అప్పు తెచ్చి లక్ష కోట్లు కాంట్రాక్టర్లకు వంచిండ్రు. వాళ్ళ నుంచి ఇరవై శాతం కమిషన్ తీసుకున్నారు. సొంత ఖజానాకు ఇరవై వేల కోట్లు పోయినాయి. నా ఆరోపణలు తప్పైతే తెచ్చిన అప్పులు ఏం చేసిరో శ్వేతపత్రం ఇవ్వండి, రేవంత్ భాగోతం టైం వచ్చినప్పుడు చెప్తా కవిత అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైట్, మరి తెచ్చిన అప్పులని ఏం చేసిండ్రు వీళ్ళు? లక్ష ఎనభై వేల కోట్ల అప్పులు తెచ్చి మొత్తం కాంట్రాక్టర్లకే ఇచ్చిర్రట. ఇక ఆ కాంట్రాక్టర్లకు ఇచ్చే వరకు వాళ్ళకి నెలకింత కమిషన్ ఇస్తారు కదా, ఆ కమిషన్ ఇచ్చే వరకు వీళ్ళకి బత్తం గడుస్తా ఉన్నది. బత్తం కాదు, నెలకు ఇరవై వేల కోట్ల రూపాయలు అంటే మాటలు అనొల్లా. ఈ తెచ్చిన లక్ష ఎనభై వేల అప్పు, అందుకే అప్పుల మీద మొత్తుకుంటున్నారు. అసలు కథ దాకా జనాల ముచ్చట పోవద్దు, జనాల దృష్టి పోవద్దు, జనాల ధ్యాస పోవద్దు అని చెప్పేసి ఈ కథలు ముంగడ పెట్టుకుంటుర్రా. ఇది కనబడతా ఉన్నది కదా. ఇగో కాంట్రాక్టర్లకి ఇలా చిన్న చితగా కాంట్రాక్టర్లకు పైసలు ఇచ్చేటందుకు పైసలు లేవట, వాళ్ళు కూడా తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు. ఇలా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు కమిషన్లు ఇచ్చే వాళ్ళకి అన్నలు ఒకటే, మీరు బట్టి సాంబార్ దగ్గర అది చేసుడు కాదు, బట్టి సాంబార్ దగ్గర ధర్నా చేసుడు కాదు, మీరు కమిషన్లు ఇయ్యండి, కమిషన్లు ఇస్తే మీ బిల్లులు ఎట్లా రావాలనో గట్ల వస్తాయి. ఇది కమిషన్ల రాజ్యం, ఇది కమిషన్ల రాజ్యం నడుస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇరవై శాతం కమిషన్, ముప్పై శాతం కమిషను, నలభై శాతం కమిషను. ఇక మంత్రుల భార్యలు కూడా కమిషన్ల దందా అనేది తెరిచి, కమిషన్ల దందా తెరిచి కమిషన్లు వసూలు చేసుకుంటే కమిషన్లు ఇస్తే మీ పైసలు బిల్లులు విడుదలైతాయి, లేకపోతే విడుదల కావు అని చెప్పేసి ఇట్లాంటి దందాలు నడిపిస్తా ఉన్నారు. ఈ కథ చూస్తా ఉన్నాం మనము. ఈ సిచ్యువేషన్ కనబడతా ఉన్నది. చూడుర్రి, నెలకు ఇరవై వేల కోట్ల రూపాయలు వెనకేసుకుంటుర్రట. ఈ లక్ష ఎనభై వేల కోట్ల అప్పుల లెక్కలు శ్వేత పత్రాలు విడుదల చేయాలి. మీరు బాగా చెప్తా, నేను చెప్పింది తప్పైతే విడుదల చేసిరు కాదు వచ్చినెంబటే కేసీఆర్ చేసిన, కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పుల మీద శ్వేతపత్రాలు అని చెప్పేసి ఇప్పటికీ కాగు నివేదికలు బరాబరు ఉన్నప్పటికి కూడా ఏడు లక్షల కోట్ల అప్పులు, ఏడు లక్షల కోట్ల అప్పుడు అని చెప్పేసి దొరికిన కాడాల మాట్లాడితే మొన్న భట్టి విక్రమార్క సభల ఓ కాక మూడేళ్లు చూపెడతా ఉన్నాడు భట్టి విక్రమార్క ఏడు లక్షల కోట్ల అప్పులంటే మూడేళ్లు చూపెడతా ఉన్నాడు, కాదు అది మూడు లక్షల కోట్లే అని. సామాన్యునికి తెలిసినంత మీకు తెలియపాయే. ఏమైనా బట్టగాల్చి మీదేసుడు బదనాం చేసుడు తప్ప ఇంకోటి లేదు. ఈ లక్ష ఎనభై వేల కోట్ల రూపాయలు ఏవైతే అప్పు తెచ్చిండ్రో విదేశాల నుంచి కానీ సెక్యూరిటీ బాండ్ల రూపంలో కానీ తీసుకొచ్చిన అప్పులన్నీ మొత్తం మీద వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకు ఇచ్చుకున్నారు. అక్కడ నుంచి ఇరవై శాతం ఇరవై శాతం కమిషను ప్రతి నెల దొబ్బుతా ఉన్నారు. ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళు వెనకేసుకొని సంపాదించుకుంటా ఉన్నారు. ఇది.